Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు క్రిస్పీ పకోడీతో మీ ముందుకు వచ్చేసానండి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇంట్లో ఇలా క్రిస్పీగా పకోడీ చేసుకొని తింటే ఎంత టేస్ట్‌గా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. చూస్తున్నారుగా పకోడీలన్నీ కూడా ఇలా క్రిస్పీగా వస్తే మనం తినేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటది. ఎన్ని తిన్నా కానీ మంచిగా తినాలనిపిస్తది. కొంచెం కూడా ఆయిల్ లేదా చూస్తున్నారు కదా, మనం చేతిని ఇలా ప్రెస్ చేస్తే మంచిగా ఎంత సాఫ్ట్‌గా ఎంత క్రిస్పీగా ఉన్నాయో పకోడీ. లోపల సాఫ్ట్‌గా పైన క్రిస్పీగా ఉంటే ఎంత బాగుంటుందండి. పకోడీలు పెట్టుకొని కొంచెం టీ గాని, కాఫీ కానీ తాగుతూ ఎంజాయ్ చేసుకుంటూ ఎన్ని పకోడీలైనా తినేయొచ్చండి. కొంచెం కూడా ఆయిల్ అనేది పట్టలేదు పకోడీలకు. ఇలా ఆయిల్ పట్టకుండా మనం పకోడీ చేసుకోవాలంటే ముందుగా మనం ఆనియన్స్ అనేవి సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఎంత సన్నగా కట్ చేసుకుంటే పకోడీ అనేది అంత క్రిస్పీగా వస్తదండి. అందుకోసమే ఆనియన్స్ ఎప్పుడైనా సన్నగా కట్ చేసుకోవాలి. మనం ఆనియన్స్ కనుక లావుగా కట్ చేసామనుకోండి పకోడీ అస్సలు టేస్ట్‌గా ఉండదు. అలాగే మనం తినేటప్పుడు మొత్తం ఆనియన్స్ తిన్నట్టే అసలుకి పకోడీ మొత్తం కూడా మెత్తగా అయిపోతది. ఆయిల్ కూడా ఎక్కువగా పడుతుందండి. ఆయిల్ ఎక్కువగా పట్టకుండా మనకు పకోడీ క్రిస్పీగా రావాలంటే మనం ఆనియన్స్ కట్ చేసుకునే దాంట్లోనే ఉంటుందండి. అందుకోసం ఆనియన్స్ అనేవి సన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. అలాగే ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని చూస్తున్నారుగా ఇలా చిన్నగా రౌండ్‌గా కట్ చేసుకున్నారనుకోండి, మనం పకోడీ తింటుంటే మధ్య మధ్యలో ఆ పచ్చిమిర్చి తగులుతుంటే ఆ టేస్టే వేరండి. అందుకోసం పచ్చిమిర్చి అనేవి ఇలా చిన్నగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కారం, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని అవన్నీ కూడా మనకు ఆనియన్స్‌కి పచ్చిమిర్చికి బాగా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటుంటే మన ఆనియన్స్ అనేవి ఇలా పొరలు పొరలుగా వచ్చేస్తాయి. చూస్తున్నారుగా మనం కట్ చేసుకున్న సన్నగా ఆనియన్స్ అనేవి ఇలా మనం బాగా కలుపుతుంటే మొత్తం కూడా సన్న పొరల్లాగా వచ్చేస్తాయి. అందులోని వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా ఆనియన్స్ మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత అందులో సరిపడా శనగపిండిని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోండి. మనం శనగపిండి అనేది చూసుకుంటూ యాడ్ చేసుకోవాలండి. ఆ తడికి సరిపడా మనం శనగపిండి యాడ్ చేయాలి. అందులో వాటర్ మాత్రం అస్సలు యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేస్తే మనకు ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది. అందుకోసం వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ మనకు ఆ ఆనియన్స్‌లోని వాటర్‌లోనే మనకి శనగపిండి అంతా కూడా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఆ కలుపుకున్న పిండిని మొత్తం కూడా పక్కకు పెట్టి ఇప్పుడు గ్యాస్ పైన బౌల్ పెట్టి మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ అనేది ఇలా మనం డీప్ ఫ్రై కోసం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో పకోడీ పిండితోని ఇలా మొత్తం కూడా పకోడీలు వేసుకోవాలి. చూస్తున్నారుగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు, పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్న చిన్నగా కావాలంటే చిన్న చిన్నగా ఇలా మొత్తం పకోడీలన్నీ కూడా వేసుకోవాలండి. మనం పకోడీ ఏ సైజులో వేసుకున్నా కానీ అది ఫ్రై చేసుకునే విధానంలో బట్టి ఉంటుందండి. మనం గ్యాస్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో అలాగే హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పకోడీ అంతా కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మనం గ్యాస్ అనేది సిమ్లో మాత్రం పెట్టొద్దు. సిమ్లో పెడితే ఆయిల్ అనేది ఎక్కువగా పట్టేస్తుంది పకోడీకి. అందుకోసమే గ్యాస్ సిమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం గ్యాస్ అడ్జస్ట్ చేసుకుంటూ పకోడీ అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈవెన్ ఇలా స్పూన్తో కలుపుకుంటూ కూడా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇలా స్పూన్తో కలపకపోతే పై పకోడీ మొత్తం పిండి పిండిగా ఉంటుంది, లోపల పకోడీ మొత్తం క్రిస్పీగా అయిపోతుంది. అందుకోసమే ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఈవెన్ మొత్తం అన్ని సైడ్లు కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిపోతేనే మన పకోడీ అంతా కూడా మంచి క్రిస్పీగా అండ్ టేస్ట్గా కూడా ఉంటుంది. అందుకోసం పకోడీ అంతా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోండి.
అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే పకోడీ అంతా కూడా మనకు మంచి టేస్ట్‌గా ఉంటుంది. తింటా ఉంటే తినాలనిపిస్తుందండి. అందుకోసం మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలా పకోడీ అంతా కూడా ఒక జల్లిగంటలోకి తీసుకొని దాంట్లో ఉన్న ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయ్యేంత వరకు మనం ఒక బౌల్‌లోకి పెట్టుకున్నాం అనుకోండి, పకోడీలోని ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోతుందండి. ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోయిన తర్వాత మనం వేడి వేడిగా ఒక బౌల్‌లోకి పకోడీ తీసుకొని మనం మంచిగా టీ కానీ, కాఫీ గానీ వేడి వేడిగా చేసుకొని టీ కానీ, కాఫీ కానీ తాగుతూ బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఈ పకోడీ ఎంజాయ్ చేసుకుంటూ తింటుంటే ఎంత టేస్ట్‌గా ఉంటుందండి. మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది. అలాగే చూడొచ్చు, మన పకోడీకి ఆయిల్ కూడా ఎక్కువేం పట్టలేదండి. ఆయిల్ ఎక్కువగా పట్టిందనుకోండి పకోడీ తినాలంటే ఇబ్బందిగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. కానీ ఆయిల్ ఎక్కువ ఏం లేదు కాబట్టి ఎన్ని పకోడీలైనా తినేయొచ్చండి. అలాగే మనం ఇంట్లో మంచిగా ఫ్రెష్‌గా తయారు చేసుకున్న పకోడీ కాబట్టి ఇంకా టేస్ట్‌గా ఉంటుంది. మనం ఎన్ని పకోడీ తిన్నా గానీ ఏం కాదండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా! కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయకుండా ఓన్లీ మనం ఆనియన్స్‌లోని వాటర్‌తోనే మంచిగా తయారు చేసుకున్న పకోడీ కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుందండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు కాబట్టి మనం ఇంట్లో తయారు చేసుకొని తిన్నా గానీ హెల్త్‌కి అంత మంచిదేం కాదని చెప్పి బాధపడాల్సిన అవసరం కూడా లేదు. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.